Bigg Boss ఇటీవల చేసిన టాస్క్లో కళ్యాణ్ అయితే విపరీతమైన గాయాలు పాలవుతాడు. కళ్యాణ్తో పాటుగా డెమోన్ కూడా కాస్తంత గాయాలు చేయడంతో ఒక్కసారిగా వీరిద్దరూ పడిపోతారు. ఇక బిగ్ బాస్ అయితే మా టాస్క్ అక్కడితో ఆపేయాలి అంటూ అనౌన్స్ చేయడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో మొత్తానికి డెమోన్ పవన్ అయితే విన్ అవ్వడం జరుగుతుంది. అలానే డెమోన్కి ఇష్టమైన ఫుడ్ కూడా వచ్చేస్తుంది. డెమోన్ పడ్డ దెబ్బలకి తగ్గ ఫుడ్ అయితే అందుకున్నాడు. కానీ కళ్యాణ్ మాత్రం దెబ్బలు తప్ప ఇంకేమీ మిగిల్చుకోలేదు. కళ్యాణ్కి తగిలిన గాయాలకి తనుజ అయితే వెంటనే స్ప్రే తీసుకుని వచ్చి వారిద్దరికీ అయితే ప్యాంపరింగ్ చేస్తుంది. ఇక కళ్యాణ్ని ఒక్కసారిగా అలా చూసిన తనుజ అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక కళ్యాణ్ని కూర్చోబెట్టి తనుజ అయితే నొప్పి ఏమైనా ఉందా అంటూ అడుగుతూ ఉంటుంది. కళ్యాణ్ అయితే అలా ఏమీ లేదు, కొంచెం బెటర్ అంటూ ఉన్నప్పటికీ కూడా తనైతే పెయిన్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక తనుజ తన కోసం స్పెషల్గా కాఫీ చేసి పెడుతుంది. ఇంత ప్యాంపరింగ్ చేసిన తర్వాత తనుజ అయితే కళ్యాణ్ పక్కనే పడుకుంటుంది. ఇక తన వైపు అలా చూస్తూ పడుకొని ఉంటుంది. కళ్యాణ్కి ఆ ఫీలింగ్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. చెప్పుకోలేని బాధ, చూపించలేని ప్రేమ. ఇక వంద కెమెరాల మధ్యన ఎలా రివీల్ అవుతుంది అన్నట్లుగా అయితే వీళ్ళ రియాక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక తనుజ దగ్గర నుండి కళ్యాణ్ అయితే వెళ్ళి గార్డెన్ ఏరియాలో కూర్చుని ఉంటాడు. బిగ్ బాస్ ఏంటి బిగ్ బాస్ నువ్వు ఇలా నాకు ట్విస్ట్ మీద ట్విస్ట్ ఇస్తున్నావు, నాకైతే అర్థం కాలేదు. లగ్జరీ లైఫ్ ఇచ్చావు, అలానే మంచి పేరు ఇచ్చావు, నేను తగ్గ కష్టపడుతున్నప్పటికీ కూడా నాకైతే కొన్నిట్లో మైనస్ అవుతుంది అంటూ కళ్యాణ్ అయితే పడిపోవడంతో చాలా ఎమోషనల్గా ఉంటాడు. అయితే ఆ టాస్క్లో విన్ అయ్యి ఉంటే తనకి ఎంత ఇష్టమైన ఫుడ్ అయితే వచ్చేదంటూ ఫీల్ అవుతూ ఉంటాడు. అయితే తనుజ అయితే వీళ్ళందరి కోసం నిమ్మకాయ నీళ్ళు కలిపి స్పెషల్గా చేస్తూ ఉంటుంది. డెమోన్ అయితే మటన్ బిర్యానీ జ్యూసీది అయితే ఎంజాయ్ చేస్తున్నాడు.